ఎనిమిదవ అధ్యాయము మొదటి ఐదు వచనాలు మనం చదువుదాం.
దేవుడు నోవాహును
దేవుడు నోవహును
అతనితో కూడా ఓడలో ఉన్న
అతనితో కూడా ఓడలో ఉన్న
సమస్త జంతువులను
సమస్త జంతువులను సమస్త పశువులను
సమస్త పశువులను జ్ఞాపకం చేసుకొనెను.
జ్ఞాపకము చేసుకొనెను.
దేవుడు భూమి మీద వాయువు విసురునట్లు
దేవుడు భూమి మీద వాయువు విసురునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను.
చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. అగాధ జలముల ఊటలను
అగాధ జలముల ఓటలను
ఆకాశపు తూములను
ఆకాశపు తూములను మూయబడెను.
మూయబడెను. ఆకాశం నుండి కురియుచున్న ప్రచండ వర్షం నిలిచిపోయెను.
ఆకాశము నుండి కురియుచున్న ప్రచండ వర్షం నిలిచిపోయెను.
అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమంగా తీసిపోవుచుండెను.
అప్పుడు భూమి మీద నుండి నీళ్లు క్రమక్రమంగా తీసిపోవుచుండెను.
నూట యాభై దినముల అయిన తరువాత
నూట యాభై దినములైన తర్వాత
నీళ్లు తగ్గిపోగా
నీళ్లు తగ్గిపోగా
ఏడవ నెల
ఏడవ నెల
పదిహేడవ దినమున
పదిహేడవ దినమున వాడ
ఓడ అరారాతు
అరారతు
కొండ మీద నిలిచింది.
కొండ మీద నిలిచెను.
నీళ్లు పదివ నెల వరకు క్రమముగా తగ్గుచు వచ్చెను.
నీళ్లు పదియవ నెల వరకు క్రమముగా తగ్గుచు వచ్చెను.
మొదటి పదివ నెల
మొదటి పదియవ నెల
మొదటి దినమున
పదియవ నెల మొదటి దినమున
కొండల శిఖరములు
కొండల శిఖరములు కనబడెను.
కనబడెను.
ఈ మాటలు మీరు గమనించండి. నోవహు యొక్క ఓడను గురించి ఈ మాటలు మనం చదువుతూ ఉన్నాం. నోవహు దినములలో నలభై పగళ్ళు నలభై రాత్రులు ప్రచండమైన వర్షం భూమి మీద కురవటాన్ని బట్టి భూమి మీద ఉన్న సమస్త జంతువులు, పశువులు, అలాగే మనుషులు, ఇక భూమి మీద ఉన్న జీవరాశులన్నీ ఆ జల ప్రళయములో జల ప్రవాహంలో చనిపోయాయి. దేవుడు నోవహును నోవహు యొక్క కుటుంబాన్ని రక్షించాడు, ఓడలో ఉంచి కాపాడాడు. నోవహుతో పాటు ఓడలో పవిత్రమైన వాటిలో నుండి ఏడు, అలాగే అపవిత్రమైనవి రెండు రెండు చొప్పున ఆ ఓడలోనికి నోవహు పిలిచినప్పుడు అవన్నీ ఓడలో చేరాయి. దేవుడు ఈ ఓడలో ఉన్న జంతువుల్ని, పశువుల్ని, పక్షుల్ని నోవహును జ్ఞాపకము చేసుకున్నాడని ఇక్కడ మనం చదువుతాం.
ఆయన జ్ఞాపకం చేసుకుని ఆ నీళ్లు క్రమక్రమంగా తగ్గిపోయేటట్టుగా చేశాడు. పదియవ నెల మొదటి దినం వచ్చేసరికి నీళ్లు తగ్గిపోయి వాడ అరారతు కొండల మీద నిలిచింది అని మాటల్లో మీరు చదువుతారు. అరారతు కొండల మీద నిలిచిన వాడను గురించి రాత్రి కొన్ని మాటలు నేను మీకు జ్ఞాపకం చేయకోరుతూ ఉన్నాను. వాడ కుటుంబ జీవితాన్ని, కుటుంబాన్ని మనకు చూపిస్తూ ఉంది. స్తోత్రం. వాడ రక్షణను జీవి రక్షణను గురించి మనకు తెలియచేస్తూ ఉంది. ఈ వాడ సంఘమును గురించి మనకు తెలియచేస్తూ ఉంది. ఒక కుటుంబం ఆత్మీయ జీవితంలో, భక్తి జీవితంలో, ప్రార్థన జీవితంలో ఎక్కడ నిలవబడాలనంటే కొండలాంటి ఎత్తైన స్థలం మీద నిలబడాలి. ఒకరి ఆత్మీయ జీవితం, ఒకరి భక్తి జీవితం, ఒకరి ప్రార్థన జీవితం చాలా ఉన్నతమైన రీతిలో ఉండాలి. మామూలు ప్రార్థనలు చేయటం వల్ల ఆత్మీయ జీవితంలో ఏమి ఫలితాన్ని చూడలేరు అని చెప్పటానికి రాత్రి మాటలు నేను చూపిస్తున్నాను. ఒకవేళ ఈ వాడే గనక అరారత్తు కొండల మీద నిలబడకుండా ఈ నీటి ప్రవాహానికి ఎటు పడితే అటు కొట్టుకొని వెళ్ళిపోతే, ఆ కొండల మీద నిలబడ ఉండకపోతే నిలబడి ఉండకపోతే నోవహు కుటుంబం కానీ, ఆ వాడలో ఉన్న ఏ జంతువు కానీ, పక్షి కానీ, జీవరాశులు ఏదైనా కానీ బ్రతికి బయటపడేవి కానే కాదు. ఈ వాడ అరారతు కొండల మీద నిలబడేటట్టుగా దేవుడే సహాయం చేశాడు. స్తోత్రం. ఎందుకు దేవుడే ఆ కొండల మీద నిలిచేటట్టుగా చేశాడు అనంటే, వాడను కట్టింది, వాడ కట్టటానికి ప్రయాసపడింది నోవహే కానీ ఆ వాడను నడిపించింది మాత్రం ప్రభువే. సండే స్కూల్ పిల్లలు పాడే ఒక మంచి పాట ఉంటుంది, చుక్ చుక్ బండి రైలు బండి, చుక్ చుక్ బండి మోక్షం బండి, ఎవరు పోయేదురు అని చెప్తూ, బండి డ్రైవర్ సాతానుడైతే వంకర త్రోవలను నడిపిస్తాడు, అదే బండి డ్రైవర్ యేసుడైతే తిన్నని త్రోవలు నడిపిస్తాడని చెప్తారు. అలాగున ఈ వాడ ప్రభువే నడిపించారు, దేవుడే వాడకు నావికుడుగా నాయకుడుగా ఉన్నాడని చెప్పటానికి మీరు ఆరు ఏడు అధ్యాయాలు చదువుతూ ఉంటే, దేవుడు నోవహుతో వాడను కట్టమని చెప్పిన తర్వాత వాడలోనికి రమ్మని ప్రజలందరినీ పిలిచాడు, కానీ ఒక్కరు కూడా రాలే.
అయితే నోవహు కుటుంబం, నోవహు నోవహు యొక్క ముగ్గురు కుమారులు, నోవహు యొక్క ముగ్గురు కోడండ్లు, నోవహు భార్య, ఈ ఎనిమిది మంది ఎనిమిది మందితో పాటు కొన్ని జంతువులు, పక్షులు, జీవరాశులు ఆ ఓడలోనికి ప్రవేశించాయి. ఓడలోనికి ప్రవేశించిన తర్వాత వాక్యములో రాయబడింది, ఓడ యొక్క తలుపు దేవుడే మూసివేశాడు అని ఆ వాక్యంలో చదువుతాం. దేవుడే ఆ తలుపును మూసివేశాడు. అక్కడి నుంచి వాడంతా ప్రభు యొక్క స్వాధీనములోను ఆధీనములో ఉందని మీరు గ్రహించాలి. ప్రభువే ఆ వాడను పూర్తిగా ఆయన స్వాధీనములో ఉంచుకొని నడిపించాడు. ఒక వ్యక్తి యొక్క జీవితం, ఆత్మీయ జీవితం ప్రభువు చేతిలో పూర్తిగా అప్పగించబడితే, ఒక వ్యక్తి యొక్క జీవితం ప్రభువుకు పూర్తిగా అప్పగించుకుంటే వారి జీవితాన్ని ప్రభువు ఎంత ఉన్నతంగా నడిపిస్తారో ఈ ఓడను చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఈ ఓడను నడిపించిన ప్రభువు ఈ నీటి ప్రవాహములో, జల ప్రళయములో ఓడ ఇటు అటు కొట్టుకొని వెళ్ళిపోకుండా, గాలికి ఇటు అటు కొట్టుకొని వెళ్ళిపోయే నిర్జల మేఘముల గురించి యూదా పత్రిక మనకు ప్రబోధిస్తూ ఉంది. అలా ఇటు అటు కొట్టుకొని వెళ్ళిపోయే ఆ జీవితంలాగా ఓడ ఉండకుండా ఆ ఓడను అరారతు కొండల మీద నిలిచేటట్టుగా ప్రభు నడిపించాడు. స్తోత్రం. అలాగే ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డ అయిన నీవు నీ జీవితాన్ని ప్రభువు చేతికి అప్పగించుకుంటే నా ప్రభువు నీ చేతిని, నీ జీవితాన్ని ఉన్నతమైన స్థలాలలో ఉండేటట్టుగా ఆయన నిన్ను నడిపిస్తాడు. పద్దెనిమిదో కీర్తనలో అలాగే కీర్తనకారుడు చెప్తున్నాడు, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేస్తాడు, ఎత్తైన స్థలములలో ఆయన నన్ను నిలవబెడతాడు, నడిపిస్తాడని కీర్తనకారుడు చెప్తున్నాడు. దేవుని చేతికి అప్పగించబడిన ఏ వ్యక్తినైనా, ఎవరి జీవితాన్నైనా, ఏ కుటుంబాన్నైనా నా ప్రభువు ఎత్తైన స్థలాలకు, ఉన్నతమైన స్థలాలకు ఆయన నడిపిస్తాడు. అందుకే అరవై ఒకటవ కీర్తనలో రెండవ వచనంలో మొదటి రెండు వచనాలు చదువుతుంటే కీర్తనకారుడు అంటాడు, నేను నా ప్రాణము తల్లడిల్లినప్పుడు నేను బూది గంతముల నుండి నీకు మొర్ర పెడతా ఉన్నాను, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించు అని ప్రార్థన చేస్తున్నాడు.
నన్ను ఎక్కించు.
ఒకరి ప్రార్థనా జీవితం, ఒకరి ఆత్మీయ జీవితం, ఒకరి భక్తి జీవితం ఎత్తైన కొండ అనుభవాన్ని కలిగి ఉండాలి అని చెప్పడానికి ఈ రాత్రి మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను.
మీ ప్రార్థనా జీవితం మామూలుగా ఉంటే దానివలన అంత ఏమంత క్షేమం కానీ, ఏమంత లాభం కానీ, ఏమంత ప్రయోజనం కానీ కనిపించదు అని ఈ రాత్రి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు అని అంటే తిమోతితో పౌలు గారు ఉత్తరం రాస్తూ చెప్తున్నారు, సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనం. భక్తి చేస్తే అది సంతుష్టి సహితంగా చేయాలి. పొడి పొడి భక్తి, పొడి పొడి ప్రార్థన, ఏదో కొద్ది ప్రార్థన, కొద్ది ఆత్మీయ జీవితం, ఏ మామూలు భక్తి, నామకార్థపు భక్తి జీవితం, క్రైస్తవ జీవితం ఏమంత లాభం చేకూర్చదు. భక్తి చేస్తే సంపూర్తిగా మనం భక్తి చేయాలి. స్తోత్రం. అలాగే ప్రార్థన చేసినా కూడా ఎంత ఉన్నతంగా చేయాలనంటే కొండ అనుభవాలు కలిగిన ప్రార్థనా జీవితాన్ని, ఎత్తైన ఆ అనుభవాలలోనికి వెళ్ళగలిగిన ప్రార్థనా జీవితాన్ని మన జీవితంలో కలిగి ఉంటే దాని వలన మనకు ప్రయోజనం ఉంటుంది. ఈ కొండ అనుభవాన్ని ఎవరి ప్రార్థనా జీవితంలో మనం చూడొచ్చు, ఎవరి జీవితంలో మనం చూడొచ్చు అని అంటే యేసు ప్రభు యొక్క ప్రార్థనా జీవితం అంతా కొండ అనుభవాన్ని కలిగి ఉంది. ఇలాగా ఉన్నతమైన భక్తి జీవితం, ఉన్నతమైన ప్రార్థనా జీవితం, కొండలాంటి ఎత్తైన ప్రార్థనా జీవితం మనం కలిగి ఉండటం, ఎవరిని పోలి ఉండటం అనంటే స్వయంగా యేసు ప్రభువునే పోలి ఉండటం. ఎవరిలాగా ప్రార్థన చేయటం అని అంటే యేసు ప్రభువులాగా ప్రార్థన చేయటం. స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుతాం. చూడండి, మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుదాం.
ఆయన జనసమూహమును పంపివేసి
ఆయన ఆ జనసమూహమును పంపివేసి ప్రార్థన చేయటానికి ఏకాంతముగా కొండ ఎక్కి పోయి సాయంకాలం అయినప్పుడు ఒంటరిగా ఉన్నాడు.
ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి పోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను.
స్తోత్రం. ఈ జనసమూహములందరినీ పంపివేసి యేసుప్రభు ఎక్కడుంటే అక్కడ జనసమూహములు తండోపతండాలుగా ఆయన వెంబడించేవారు. కొన్నిసార్లు వారు భోజనం చేయటానికి కూడా వీలు కాలంత, వీలు లేనంత ఎక్కువ మంది ప్రజలు యేసు ప్రభు దగ్గర ఉండేవారని వాక్యములో మీరు గమనించగలుగుతారు. ఆయన జనసమూహములందరినీ పంపించేసి ఒంటరిగా ఏకాంతముగా ప్రార్థన చేయటానికి కొండ మీదకి వెళ్ళిపోయి ఆయన ఒంటరిగా ప్రార్థన చేసేవారట. ఆయన ప్రార్థనా జీవితాన్ని చూస్తే ఎక్కువ సమయాల్లో ఆయన కొండ మీద ప్రార్థన చేసిన అనుభవాలే ఉన్నాయి.
కొండ మీద ఒంటరిగా ప్రార్థన చేసిన అనుభవాలు ఉన్నాయి. రాత్రంతా ఆయన కొండ ఎక్కి ప్రార్థన చేసి ఉదయాన్న పగలంతా ఆయన పరిచర్య చేసినట్టుగా వాక్యంలో చదువుతాం. ఈ కొండ అనుభవం కలిగిన ప్రార్థన జీవితం, భక్తి జీవితం, ఒకరి ఆత్మీయ జీవితం ఎవరిని పోలినది అని అంటే యేసు ప్రభువును పోలి, యేసు ప్రభువులాగా ప్రార్థన చేసే అనుభవమే కొండ యొక్క ప్రార్థన అనుభవం. ఈ వాడ అరారతు కొండల మీద నిలిచిందట. ఈ వాడ నిలిచినట్టే ఒకరి ఆత్మీయ జీవితం, ఒకరి భక్తి జీవితం, ఒకరి ప్రార్థన జీవితం ఆ ఎత్తైన కొండ అనుభవాన్ని కలిగి ఉండాలి. ఏదో నేల మీద ఏదో చిన్న చిన్న ప్రార్థనలు, ఏదో ఓ మామూలు భక్తి ఒక వ్యక్తి యొక్క జీవితంలో ఉండకూడదు. మీకు మరొక ఉదాహరణ నేను చెప్పాలనుకుంటున్నాను. ఒక ఆయన చెప్పారు, ఇప్పుడు సముద్రపు ఒడ్డున ఆ బీచ్లో సముద్రపు ఒడ్డున ఆ అలల హడావిడికి, అలల అలల యొక్క సందడికి సంతోషంతో కేరింతలు కొట్టి గొంతులు వేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎక్కువ మంది ప్రజలు ఈ సముద్రపు ఒడ్డున లేకపోతే బీచ్లోనే ఆడుకుంటూ గొంతులు వేస్తూ, లేకపోతే ఆ అలలను చూసి కేరింతలు కొడుతూ సంబరపడిపోతారు. ఇంతకీ సముద్రం ఈ అలలు ఒడ్డుకు ఏం తీసుకుని వస్తాయని అంటే చెత్త అంతా తీసుకుని వస్తాయి. ఒడ్డున ఏముంటుందనంటే చెత్త తప్ప ఏమీ ఉండదు. కానీ ఆ చెత్తను తీసుకుని వచ్చే అలలకే చాలామంది సంబరపడిపోతారు. కానీ కొంతమంది ఉంటారు, ఆ సముద్రంలో వేటకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, చేపలు పట్టే వాళ్ళు ఉంటారు. వారు అలలను చూసి అసలు ఏమీ స్పందించరు, వాళ్ళ అలలను ఏమీ పట్టించుకోరు. ఎందుకనంటే వారికి కావలసింది ఈ అలలు చేసే శబ్దం కాదు, ఈ సముద్రపు అలలు చేసే హడావిడి వారికి అవసరం లేదు. వారు నావను వేసుకొని, బోటును వేసుకొని సముద్రం లోపలికి వెళ్తారు. లోపలికి వెళితే చెత్త కాదు, వారికి చాలా విలువైన చేపలు దొరుకుతాయి. హల్లెలూయా. ఇంకొక మరొక మంచి విషయం ఏంటనంటే, ఇంకా అద్భుతమైన సంగతి ఏంటంటే, కొంతమంది ఈ సముద్రం లోపలికి వెళ్ళటమే కాదు, ఆ సముద్రం యొక్క అడుగు భాగానికి వెళ్ళిపోతారు. అడుగు భాగానికి వెళితే ఏం దొరుకుతాయనంటే ముత్యాలు దొరుకుతాయి. భక్తి జీవితం కూడా అంతే. ఏదో ఈ భక్తి యొక్క ఒడ్డున మనం నిలవబడి మనము ఏదో చిన్న చిన్న విషయాలతోనే సంబరపడిపోయి సంతోషపడిపోయి మనం జీవితాన్ని గడిపితే ఏ ప్రయోజనం ఏం లేదు. మన ప్రార్థనా జీవితం, మన భక్తి జీవితం, మన ఆత్మీయ జీవితం రోజు రోజుకు ఏమవ్వాలనంటే ఒక ఎత్తైన స్థలానికి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి ఆ ఎత్తైన కొండ మీదకి ఆ ప్రార్థన, ఆ భక్తి, ఆత్మీయత చేరాలి. స్తోత్రం. అందుకే ఈ కీర్తన కూడా అంటున్నాడు అరవై ఒకటో కీర్తనలో, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నన్ను ఎక్కించు అంటారు. ఇప్పుడు యేసు ప్రభు కూడా ఏం చేసేవారనంటే కొండ మీదకి వెళ్ళిపోయి ఏకాంతంగా ఆయన ప్రార్థన చేసేవారు. అలాంటి ప్రార్థనా జీవితమే ఏం చేస్తుంది అని అంటే మనకు ప్రయోజనాన్ని, దీవెనను, అనేకమైన ఆత్మీయమైన ఆశీర్వాదాలను తీసుకుని వస్తుంది. ఓ మామూలు ప్రార్థన, ఓ సాధారణమైన ప్రార్థన, అలవాటుగా చేసే ప్రార్థన. అలవాటుగా చేసే ప్రార్థన అంటే మీకు అర్థం కావడానికి చెప్పనివ్వండి. నా చిన్న వయసులో ప్రార్థన చేస్తేనే కానీ మా అమ్మగారు తినడానికి టిఫిను, భోజనం ఇలాంటిది ఏం పెట్టేవారు కాదు. ప్రార్థన చేస్తేనే నాకు, నాతో నా తోడబుట్టిన వారికి, ఆ ఇంట్లో ఉన్న పిల్లలైన మాకు భోజనం ఉండేది. లేకపోతే భోజనం పెట్టేవారు కాదు. అందుకని మేము ప్రార్థన నేర్చుకున్నాం. ఎందుకు అని అంటే, మేము ప్రార్థన ఎందుకు చేసేవాళ్ళం అని అంటే, ఈ భోజనం పెట్టరేమో, ప్రార్థన చేయకపోతే భోజనం పెట్టరు కనుక భోజనం కొరకైన ప్రార్థన నేర్చుకొని రోజు మాకు ఆ ప్రార్థన అలవాటు అయిపోయింది. అలవాటుతో ప్రతిరోజు ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, రాత్రి ఒకసారి అలవాటుగా చేసే ఒక ప్రార్థన చేసేవాళ్ళం. ఈ చిలక పలుకులు నేర్చుకున్నట్టుగా ప్రార్థనను మా నోట్లో వల్లించేవారు. ఈ రోజుల్లో ఎక్కువ మంది అలవాటుతో చేసే ప్రార్థనే ఉంది. మరలా ఇంకొక మాట చెప్పనివ్వండి, ఈ మధ్యకాలంలో కొంతమంది దైవ సేవకులు ఒక మందిరంలో ఓ దైవ సేవకుని కుటుంబం కొరకు ప్రార్థన చేయడానికి వెళ్ళాం. ఆయన ఏమని పిలిచాడనంటే, నా కొరకు, పరిచర్య కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయడానికి మీరు రండి అని పిలిస్తే మేము కొంతమంది దైవ సేవకులు వెళ్ళాం. ఆయన మమ్మల్ని ప్రార్థన చేయమని కోరుతూ ఏం చెప్పాడనంటే, పేపర్ మీద కొన్ని అంశాలు రాశారు. రాసి ఆయన అంటాడు, ఇలా పేపర్ మీద రాయబడిన అంశాలను గురించి, అంటే ఆయనకి ఏం అవసరమో, ఏ విషయాలు ప్రార్థన చేయాలో ఆయన రాసి ఇచ్చారు. ఈ రాసిన ఈ పేపర్ మీద అంశాలు చదువుతూ ప్రార్థన చేయొద్దు, అలాంటి ప్రార్థన నాకొద్దు. నా కొరకు మీరు ఎలా ప్రార్థన చేయాలనంటే మీ హృదయంలో నుంచి, మీ అంతరంగంలో నుంచి ఆ ప్రార్థన రావాలి. ఏదో చదువుతూ చేసే ప్రార్థన నా కోసం మీరు చేయొద్దు అన్నాడు. ఈ రోజుల్లో ఎక్కువ ప్రార్థనలు, ఎక్కువ మంది ప్రార్థన జీవితం, ఎక్కువ మంది ఆత్మీయ జీవితం, ఎక్కువ మంది యొక్క భక్తి జీవితం ఎలా అయిపోయిందని అంటే అలవాటుగా, ఏదో ఆచారంగా, నామకార్థమైన భక్తితో వారి జీవితాలు గడిచిపోతున్నాయి. అందుకే చాలామంది జీవితాల్లో ప్రభువు చేసే కార్యాలు అసలు జరగనే జరగట్లేదు. ప్రభు యొక్క ఆ ప్రభు యొక్క కార్యాలు మనం అనుభవించగలగడానికి, ప్రభు యొక్క ఉన్నతమైన ఉద్దేశములన్నీ మన జీవితంలో నెరవేర్చబడ్డానికి తప్పకుండా మన భక్తి ఒక ఉన్నతమైన స్థానానికి చేరాలి. స్తోత్రం. మన ఆత్మీయ జీవితం, మన భక్తి జీవితం ఎక్కడికి చేరాలంటే ఒక ఎత్తైన స్థలానికి చేరాలి. అలాంటి ఆత్మీయ జీవితం కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. మోషే కొండ ఎక్కినప్పుడు మోషే గారికి ఈ కొండ అనుభవాలు ఉన్నాయి. దేవుడు పిలిచాడు. దేవుడు పిలిచినప్పుడు మోషే ఆ కొండ మీదకి ఎక్కి వెళ్ళిపోయాడంట. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనాలు మనం చదువుతుంటే, వారు రెఫీదీం అనే అరణ్యానికి వచ్చారు. సీనాయి అరణ్యానికి వచ్చిన తర్వాత కూడా ఎత్తైన పర్వతం ఒకటి ఉంది, కొండ ఒకటి ఉంది. ప్రభువు చెప్పాడు, ఈ కొండ మీదకి రమ్మని పిలిచాడు. ఈ మోషే కొండ ఎక్కితే నలభై పగళ్ళు నలభై రాత్రుల కొండ మీద ఉండిపోతాడంట. ఆయన భక్తి, ఆయన ప్రార్థన జీవితం ఎంత గొప్పదంటే, ఆ కొండ మీదకి ఎక్కాడని అంటే ఒకసారి ఎక్కితే నలభై రోజుల వరకు దిగ దిగడట. అలాగున నలభై పగళ్ళు నలభై రాత్రులు ఆ కొండ మీద ఉన్నప్పుడు దేవుడు మోషేకు ఇశ్రాయేలు ప్రజలు అనుసరించవలసిన, ఆ వారు పాటించవలసిన నియమాలు నిబంధనలు మోషేతో దేవుడు చెప్పాడు. స్తోత్రం, హల్లెలూయా. ఎత్తైన ప్రార్థనా జీవితం, ఎత్తైన ఆత్మీయ జీవితం, ఒక ఉన్నతమైన భక్తి జీవితం కలిగిన వారు నడవవలసిన మార్గాన్ని ప్రభువారికి బోధిస్తాడు, ప్రభువారికి తెలియచేస్తాడు. వారు నడవలసిన మార్గాన్ని, చేయవలసిన కార్యాన్ని ప్రభువారికి తెలియచేస్తాడు. ఈ అనుభవాలు మన జీవితంలో తప్పకుండా ఉండాలి అని చెప్పటానికి ఒక్క మాట మనం చదువుతాం చూడండి. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుదాం. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుదాం.
ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా నేను చూడగా అదిగో పరలోకమునందు
ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా పరలోకమందు ఒక స్వరము, ఒక తలుపు తెరవబడింది.
ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట విన్న స్వరము
నేను మొదట వినిన స్వరం బోర ధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని.
బోరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని వింటిని ఆ మాట్లాడిన వాడు ఇక్కడికి ఎక్కి రమ్ము,
ఆ మాట్లాడిన వాడు, ఈ మాట వినండి జాగ్రత్తగా, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన
ఇక మీదట జరగవలసిన వాటిని వాటిని నీ నీ కనపరచుదనను.
వాటిని నీకు కనబరుస్తానని ప్రభువు చెప్తున్నాడు. స్తోత్రం.
ఇక్కడ చూడండి, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక్కడికి ఎక్కి వస్తే ఇక మీదట జరగవలసిన వాటిని నేను మీకు కనపరుస్తాను, చూపిస్తానని ఇక్కడ మాట్లాడుతున్న స్వరాన్ని వింటున్నాడు ఆయన. ఒక ఎత్తైన ఉన్నతమైన ప్రార్థనా జీవితం, ఉన్నతమైన ఆత్మీయ జీవితం, ఒక ఎత్తైన స్థలానికి చేరిన భక్తి జీవితం కలిగిన వారికి జరగబోయే వాటిని ప్రభు తెలియచేస్తాడు. స్తోత్రం. దేవుడు ఎవరితో మాట్లాడతాడు? మోషే ఆ కొండ మీదకి ఎక్కినప్పుడే ఇశ్రాయేలు ప్రజలు చేయవలసిన వాటిని, వారు నడవలసిన మార్గం, వారి జీవితంలో అనుసరించవలసిన సంగతులు దేవుడు మోషేతో మాట్లాడాడు. అలాగే ఈ లోకంలో జరగబోయే వాటిని కూడా జరగబోయే వాటిని కూడా ప్రభు ఎవరికి తెలియచేస్తాడు అని అంటే ఒక ఉన్నతమైన ఎత్తైన ఆత్మీయ అనుభవాలు, ఆత్మీయ జీవితం కలిగిన వారికి ఆయన తెలియచేస్తాడు. మీరు ఎప్పుడైనా గమనించండి, ఎత్తైన స్థలానికి వెళ్ళి చూస్తే సుదూరంలో చాలా దూరంగా ఉన్న అనేకమైన భవనాలు, అనేకమైన ఆ పట్టణం అంతా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఒక కొండ మీదకి వెళ్ళి చూస్తే చాలా అందమైన సుందరమైన దృశ్యాలు కనబడతాయి. ఎత్తైన స్థలానికి వెళ్తే అలాగున ఒక ఊరు ఊరంతా కనిపిస్తుంది. అలాగే ఆత్మీయ జీవితంలో కూడా ఎత్తైన స్థలానికి వెళ్తే ఆయన చెప్తున్నాడు, ఇక్కడికి ఎక్కిరా, ఎక్కి వస్తే ఇక మీదట జరగబోయే వాటిని, జరగవలసిన సంగతులను నేను మీకు కనుపరుస్తానని చెప్తున్నాడు. ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డ, నీవు నీ జీవితంలో జరగబోయే వాటిని కూడా తెలుసుకోవాలనే తృష్ణ, ఆశ, తపన నీకుంటే ఏం జరగబోతుంది, నీ జీవితంలో దేవుడు ఏమేం చేయబోతున్నాడు, నీ ఆత్మీయ జీవితం, నీ భక్తి జీవితం ఒక ఎత్తైన స్థలానికి గనక చేరితే రాబోయే రోజుల్లో నీ కొరకు దేవుడు ఏం చేస్తాడు, అవన్నీ నా ప్రభువు మీకు చూపిస్తాడు. స్తోత్రం. కలలు, దర్శనాలు అనే వరాలు ఎప్పుడు ఒక వ్యక్తి జీవితంలో అనుగ్రహించబడతాయి అని అంటే వారి భక్తి, వారి ఆత్మీయత, వారి యొక్క ప్రార్థన ఒక ఉన్నతమైన స్థలానికి, స్థానానికి చేరినప్పుడు. స్తోత్రం. ఓ మామూలు ప్రార్థన చేస్తే నిద్ర వలన వచ్చే కల వస్తుందేమో కానీ దేవుడు చెయ్యబోయే కార్యాన్ని కల ద్వారా ఒక వ్యక్తి చూడలేడు. ఎవరికి దేవుడు చూపించే కలలు, జరగబోయే వాటిని, లేకపోతే జీవితంలో ఆయన చేయాలనుకుంటున్న వాటిని కల ద్వారానో దర్శనం ద్వారానో ఆయన, లేకపోతే ఆయన స్వరం ద్వారానో వినేటట్టుగా, చూచేటట్టుగా అలాంటి ఒక మంచి ఉన్నతమైన అనుభవాన్ని ఎవరికి ఇస్తారనంటే ప్రార్థన ఉన్నతంగా ఉండాలి. స్తోత్రం. ఉత్తుత్తి ప్రార్థనలు చేసేవారికి దేవుడు ఏం చూపించడు. దేవుడు వారి కొరకు ఏం చేయబోతున్నాడు ఆ సంగతులేమీ తెలియదు. వారు ఎలాంటి పరిస్థితుల్లో గుండా వెళ్ళాల్సి వస్తుందనంటే ఏం చెయ్యాలో తెలియక, ఎటూ తోచక, ఏమీ అర్థం కాక అయోమయంగా బ్రతకాల్సిన పరిస్థితుల్లో నుండిపోతారు. ఎందుకనంటే వారి జీవితంలో ఉత్తుత్తి ప్రార్థనలు, అంతంత మాత్రపు ప్రార్థనలు, అంతంత మాత్రపు భక్తి. ఆ భక్తి ఏదో నామమాత్రపు భక్తి కానీ చెప్పుకోదగినంత ఉన్నతమైన గొప్ప భక్తి వారి జీవితంలో ఉండదు కనుక. ఇంకో విషయం చెప్పమంటారా? ఈ ఓడ అరారతు కొండల మీద నిలిచింది కనుకనే ఆ ప్రవాహములో కొట్టుకుని వెళ్ళిపోకుండా అది కాపాడబడింది. స్తోత్రం. అలాగే నీ ఆత్మీయ జీవితం, భక్తి జీవితం, ప్రార్థనా జీవితం ఉన్నతంగా ఉంటేనే. లూకాసువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు మనం చదువుతుంటే అక్కడ రాయబడింది, జరగబోయే వాటన్నిటినీ తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడ్డానికి తగిన శక్తి గలవారయ్యేటట్టుగా మీరు ఎల్లప్పుడూ మెలకువగా ఉండి ప్రార్థన చేయమని వాక్యం చెప్తుంది. జరగబోయే వాటిని, ఆ రోజున జరిగిన జల ప్రళయములో, జల ప్రవాహంలో ఈ వాడ వాడలో ఉన్నవారు కొట్టుకొని వెళ్ళిపోకుండా తప్పించుకొని వారు నిలవబడగలగడానికి కారణం ఏంటనంటే నోవహు యొక్క ఆత్మీయ జీవితం ఒక ఉన్నతమైన స్థానానికి చేరినదిగా మనం ఈ రాత్రి మాట్లాడుకోవాలి. స్తోత్రం. చెప్తారా మంచిగా? నీ భక్తి జీవితం, నీ ఆత్మీయ జీవితం ఉన్నతమైన స్థానానికి చేరితే ఈ లోకంలో ఏం జరిగినా ఏం జరగబోతున్నా వాటన్నిటిలోండి తప్పించబడి దేవుని చేత నీవు కాపాడబడతావు, నీ కుటుంబం కాపాడబడుతుంది. ఆ ఎత్తైన స్థలములో నిలవబడిన, అరారతు కొండల మీద నిలవబడిన ఓడలాగా నీవు కూడా ఆ ప్రభు రాకడలో మహిమ మేఘములోనికి, మధ్యాకాశానికి ఎగిరి వెళ్ళగలుగుతావు. స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకములో సంభవించబోయే ఆ విపత్తులు లేకపోతే ఉగ్రత వాటన్నిటినీ తప్పించుకొని, వాటన్నిటి నుండి తప్పించబడి మధ్యాకాశములో ప్రభువుతో పాటు నీవు ప్రభువును ఆరాధించగలుగుతావు, ఆనందించగలుగుతావు, ప్రభువుతో పాటు ఉండే ఆ భాగ్యాన్ని పొందుకుంటావు. స్తోత్రం. అందుకే ఈ మాటలు నేను నేను మీకు తెలియచేస్తున్నాను. ఓడ ఒకరి భక్తి జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని, రక్షణ జీవితాన్ని చూపిస్తుంది. ఓడ ఒక కుటుంబాన్ని, కుటుంబ జీవితాన్ని చూపిస్తుంది. ఓడ ఒక సంఘాన్ని చూపిస్తుంది. స్తోత్రం. ప్రారంభపు సంఘం నోవహు కుటుంబమే.
రక్షణ పొందిన సంఘం నోవహు కుటుంబమే. అలాగే ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలైన వారు గమనించాల్సింది, ఒక సంఘం ఆత్మీయతలో ఉన్నతమైన స్థానంలో ఉండాలి, భక్తిలో ఉన్నతమైన స్థానంలో ఉండాలి. ఒక వ్యక్తి యొక్క రక్షణ అనుభవాలు ఉన్నతంగా ఉండాలి. ఇంకెప్పుడు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా భక్తిలో కానీ, ప్రార్థనలో కానీ, ఆత్మీయతలో కానీ ఎదుగు బొదుగు లేకుండా అభివృద్ధి చెందకుండా, రక్షించబడిన రోజున ఎలాంటి ఆ ఆత్మీయత ఉందో అదే ఇంకా జీవితం అంతా కలిగి ఉండటం వల్ల ప్రయోజనం ఏమి ఉండదు. వాక్యం చెప్తుంది, మీరు విశ్వాసమందు అభివృద్ధి చెందాలి అని చెప్తుంది. అలాగున ప్రార్థనలో, భక్తిలో, ఆత్మీయతలో అభివృద్ధి చెందుతూ అభివృద్ధి చెందుతూ అంతకంతకు ఉన్నతమైన స్థానానికి చేరిన వారి జీవితంలో ఉన్నతమైన అనుభవాలు నా దేవుడు అనుగ్రహిస్తారు. అందుకే ప్రకటనలో ఆయన మాట్లాడుతున్నాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని, జరగబోయే వాటిని నేను మీకు కనుపరుస్తాను, చూపిస్తానని చెప్తున్నాడు. ప్రభువునందు అలాగున జరగబోయే వాటిని కూడా చూడగలిగేటంత భక్తి, ఆత్మీయత, ప్రార్థన మీ జీవితంలో ఉండాలి అని నేను కోరుతూ ఈ మాటలు తెలియచేస్తున్నాను. ప్రభువా, మాకు అలాంటి అనుభవాలు కావాలి, మాకు అలాంటి కృప కావాలి. రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నారో, ఏం జరగబోతుందో వాటిని కూడా తెలుసుకోగలిగేటంత భక్తి, అలాంటి ఆ ఆత్మీయత, అలాంటి ఆత్మీయమైన అనుభవాలు మాకు కావాలి, ఆ కృప మాకు కావాలని రాత్రి ప్రార్థన చేయగోరితే గనుక తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో కలిసి ఏకీభవించి మీరు ప్రార్థన చేస్తారా? ఒక్క మాట ప్రార్థన చేద్దామా? హల్లెలూయా.